ఒక కేజీ బొగ్గును తగలబెడితే గానీ ఒక యూనిట్ పవర్ జనరేట్ అవ్వదు. ఈ క్యాల్కులేషన్ ప్రకారం తీసుకుంటే 50 సంవత్సరాల వరకు మాత్రమే వాడుకోవడానికి మన దగ్గర బొగ్గు నిల్వలు ఉన్నాయి. ఆ తర్వాత దాన్ని గాని ఉపయోగించి టర్బైన్లు తిప్పగలిగితే ఎంత కరెంట్ అయినా అన్లిమిటెడ్గా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు ఇంటింటికి నీళ్ళని ఉచితంగా ఎలా సప్లై చేస్తున్నారో కరెంటును కూడా ప్రతి ఇంటికి ఉచితంగా సప్లై చేయొచ్చు. కరెంటు చాలా చీప్గా దొరుకుతుంది కాబట్టి వాళ్ళు వంటలు కరెంటుతోనే తయారు చేసుకుంటారు. వాళ్ళకులాగా కరెంటు ఇంత చీప్గా మన ఇండియాలో దొరకడానికి ఇంకెంతకాలం పడుతుందో. Hi, welcome to our channel. మన ఇండియాలో 75% కోల్ ద్వారానే, అంటే నేల బొగ్గు నుంచి పవర్ జనరేట్ చేసి అందరికీ అందిస్తున్నారు. మిగతా 25% solar and wind power మీద డిపెండ్ అయ్యింది. అయితే సోలార్తో కొన్ని సమస్యలు ఉన్నాయి. నైట్ టైం సన్లైట్ ఉండదు కాబట్టి డే టైంలో వచ్చే ఎక్సెస్ పవర్ని ఇన్వర్టర్ బ్యాటరీతో ఛార్జ్ చేసి నైట్ టైం వాడుకోవాల్సి ఉంటుంది. రైనీ సీజన్లో 25% మాత్రమే పవర్ వస్తుంది కాబట్టి ఆ బ్యాటరీలు కూడా ఛార్జ్ కావు. కాబట్టి సోలార్ మీద పూర్తిగా డిపెండ్ అవ్వడం అనేది చాలా కష్టమైన పని. ఇక విండ్ పవర్ విషయానికి వస్తే విండ్ టర్బైన్లతో పవర్ జనరేట్ చేయాలంటే అక్కడ ఉన్నటువంటి గాలి గంటకు 15 కిలోమీటర్ల వేగంతో వీయాలి. కాబట్టి గాలి ఎక్కువగా వీచేటువంటి సముద్ర తీర ప్రాంతాల్లో కానీ ఎత్తైన కొండ ప్రాంతాల్లో మాత్రమే వీటిని పెట్టడానికి అవకాశం ఉంటుంది. ఒక పెద్ద విండ్ టర్బైన్ 1000 సాధారణ ఇళ్లకు మాత్రమే సప్లై అందించగలదు. చిన్న చిన్న టవర్లు అయితే 400 ఇళ్లకు మాత్రమే అందించగలవు. అంతేకాకుండా పవర్ సప్లై అనేది ఒక సిస్టమేటిక్గా ఉండదు. గాలి ఎక్కువ వచ్చినప్పుడు ఎక్కువ పవర్ జనరేట్ అవుతుంది, గాలి తక్కువ వచ్చినప్పుడు తక్కువ పవర్ జనరేట్ అవుతుంది. మనకు ఎంత కావాలంటే అంత తీసుకునే వెసులుబాటు ఉండదు. ఈ విండ్ టవర్లు ఉన్న ప్రాంతాలలో సిగ్నల్ వ్యవస్థని కొంత నిరోధిస్తుంటాయి కాబట్టి వీటిని కూడా పూర్తి స్థాయిలో వినియోగించుకునే పరిస్థితి లేదు. అందుకోసమే బొగ్గును మండించి కరెంటు ఉత్పత్తి చేసే థర్మల్ పవర్ మీద ఎక్కువగా ఆధారపడాల్సి వస్తుంది. సోలార్తో కానీ విండ్ టవర్తో కానీ కరెంట్ జనరేట్ చేయడానికి ఒక యూనిట్కి 2.5 రూపాయి ఖర్చు అవుతుంది. అదే బొగ్గు ద్వారా తీసే థర్మల్ పవర్కి 5 రూపాయలు ఖర్చు అవుతుంది. ఇది మన ఇంటి వరకు చేరడానికి ట్రాన్స్కోకి అయ్యే ఖర్చు 2 రూపాయలు కలుపుకొని మొత్తం మీద ఒక యూనిట్కి 7 రూపాయలు ఖర్చు అవుతుంది. ఒక కేజీ బొగ్గును తగలబెడితే గానీ ఒక యూనిట్ పవర్ జనరేట్ అవ్వదు. అదే కొంచెం క్వాలిటీ బొగ్గు అయితే 700 గ్రాములు సరిపోతుంది. ఇండియా మొత్తం మీద ఒక రోజు కరెంట్ అందించడం కోసం 20 లక్షల టన్నులు బొగ్గులు తగలబెడుతున్నాం. ఒక సంవత్సరానికి 100 కోట్ల టన్నుల పైమాటే. ఈ 100 కోట్ల టన్నుల బొగ్గుని గనుల్లో నుంచి వెలికి తీయడం కోసం అయ్యే ఖర్చంత? తీసిన దాన్ని తీర ప్రాంతాలలో ఉండే పవర్ ప్లాంట్లకి సప్లై చేయడం కోసం తిరిగే వందలాది రైళ్లకు అయ్యే ఖర్చంత? మన ఇండియాలో క్వాలిటీ బొగ్గు దొరకడం చాలా తక్కువ. అందుకోసమే ఆస్ట్రేలియా, ఇండోనేషియా, రష్యా నుంచి కూడా కొంత క్వాలిటీ బొగ్గుని కొనుగోలు చేస్తున్నాం. దానికి అయ్యే ఖర్చు ఎంత?
కాబట్టి థర్మల్ పవర్ అనేది చాలా ఖర్చుతో కూడుకున్నది. సరే, ఎంత ఖర్చైనా పర్లేదు, జనాల అవసరాలు తీరాలి కాబట్టి ఆ ఖర్చు కూడా వాళ్ళ దగ్గరే వసూలు చేద్దాంలే అని చెప్పి బొగ్గుతోనే తయారు చేస్తున్నారు. ఇలా ఎన్ని రోజులు చేయగలము? బొగ్గు అనేది ఎంత లోడితే అంత రాదు కదా. ఇంతవరకే అని చెప్పి దానికి ఒక లిమిటెడ్ సోర్స్ ఉంటుంది. జార్ఖండ్, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాలలో ఎక్కువ బొగ్గు నిల్వలు ఉన్నాయి. ఇప్పుడు మనం ఒక రోజుకి 20 లక్షల టన్నులు ఖర్చు పెడుతున్నాం అనుకున్నాం కదా. ఈ క్యాల్కులేషన్ ప్రకారం తీసుకుంటే 50 సంవత్సరాల వరకు మాత్రమే వాడుకోవడానికి మన దగ్గర బొగ్గు నిల్వలు ఉన్నాయి. ఆ తర్వాత ఇదే కాదు, పెట్రోలియం ముడిచమురు, బొగ్గు గనులు ఇవన్నీ కూడా ఇంతకాలం వరకు మాత్రమే వస్తాయని చెప్పి క్యాలిక్యులేషన్ చేసి ఎప్పుడో చెప్పేశారు. దీనికి ఆల్టర్నేటివ్గా ఏముందని వెతికే క్రమంలో ఒక న్యాచురల్ సోర్స్ని గుర్తించారు. ఈ న్యాచురల్ సోర్స్ని ఉపయోగించే టెక్నాలజీ కానీ డెవలప్ అయితే ఇప్పుడు ఇంటింటికి నీళ్ళని ఉచితంగా ఎలా సప్లై చేస్తున్నారో కరెంటును కూడా ప్రతి ఇంటికి ఉచితంగా సప్లై చేయొచ్చు. ఈ ఉచిత కరెంటు విధానం వస్తే అప్పటి నుంచి ఆ కాలాన్ని ఉచిత కరెంటు యుగం అని పిలవాల్సి వస్తుంది. ఎందుకంటే అప్పటి నుంచి ఒక కొత్త ప్రపంచాన్ని చూడబోతాం. మొట్టమొదటిసారిగా రవాణా రంగంలో ఒక విప్లవాత్మకమైన మార్పును చూడబోతాం. బస్సులు, లారీలు, ఆటోలు, కార్లు అన్నీ పెట్రోల్ డీజిల్కి స్వస్తి చెప్పేసి ఉచిత కరెంటునే ఉపయోగించబోతాయి. ప్రతి రోడ్డు మీద పవర్ లైన్లు వెళతాయి. ఆ పవర్ లైన్ల ఆధారంగానే ట్రైన్లు, మెట్రో ట్రైన్లు ఎలా పోతున్నాయో బస్సులు, లారీలు కూడా అలాగే నడుస్తాయి. పెద్ద పెద్ద వెహికల్స్ ఉచిత కరెంటు మీద నడిస్తే ట్రాన్స్పోర్టు చాలా చీప్ అయిపోతుంది. పెట్రోల్ కార్లు, పెట్రోల్ బైకులు మ్యానుఫ్యాక్చరింగ్ పూర్తిగా ఆగిపోతుంది. అడుగడుగునా చాలా చీప్గా ఛార్జింగ్ సెంటర్లు వస్తాయి. ఆ తర్వాత నిత్యావసర వస్తువులు కూడా ట్రాన్స్పోర్ట్ ఖర్చు తగ్గిపోవడం వల్ల సగానికి సగం పడిపోతాయి. బియ్యం మిల్లులు, ఆయిల్ మిల్లులు, కోల్డ్ స్టోరేజ్లు మెయింటెనెన్స్ తగ్గి దాని ప్రభావం వల్ల ఆహార పదార్థాలు ధరలు కూడా తగ్గే అవకాశం ఉంటుంది. ఫ్యాక్టరీలో యంత్రాలు నడవడానికి అయ్యే ఖర్చు తగ్గిపోవడం వల్ల కూడా ధరలు తగ్గే అవకాశం ఉంటుంది. ఇప్పుడు చాలామంది ఏసీలు కొనుక్కోలేక కాదు, ఏసీని పెట్టిన తర్వాత వచ్చే కరెంటు బిల్లుని తట్టుకోలేక చాలామంది ఏసీ జోలికి వెళ్ళరు. ఈ ఉచిత కరెంటు కానీ వస్తే ప్రతి ఒక్కరి ఇంట్లో ఏసీ ఉంటుంది. ఫోన్ రీఛార్జీలు తగ్గిపోతాయి. మెడికల్స్, ఫార్మా రంగంలో కూడా చాలా మార్పులు వస్తాయి. ఇలా చాలా ఉన్నాయి కానీ ఇవన్నీ చెప్పుకుంటూ పోతే వీడియో లెంత్ ఎక్కువైపోతుంది. అయితే ఈ ఫ్రీ కరెంట్ రావడానికి సోర్స్ ఏంటి, ఎక్కడుంది? ఇప్పుడు మనం బొగ్గును మండించి ఆ వేడితో స్టీమ్ తయారు చేసి దానితో టర్బైన్లు తిప్పి కదా పవర్ జనరేట్ చేస్తున్నాం. మన పాదాల కింద ఉండే భూమి పొరల్లో కొన్ని వేల డిగ్రీల ఉష్ణోగ్రత ఉంది. దాన్ని గాని ఉపయోగించి టర్బైన్లు తిప్పగలిగితే ఎంత కరెంట్ అయినా అన్లిమిటెడ్గా తయారు చేసుకోవచ్చు. దీన్నే జియోధర్మల్ ప్రాజెక్ట్ అంటున్నాం. ఇక్కడ జియో అంటే అంబానీ జియో కాదు. జియాలజీ, జియోగ్రఫీ, జియోమెట్రీ ఇవన్నీ గ్రీకు పదాలు. గ్రీకు భాషలో జియో అంటే భూమి. ఈ విధంగా చూస్తే ఇక్కడ జియోధర్మల్ అంటే భూమి పొరల్లో ఉండే వేడి నుంచి కరెంటు తయారు చేసే విధానాన్ని జియోధర్మల్ ప్రాజెక్ట్ అంటున్నాం. ఇది ఈ మధ్య కొత్తగా వచ్చింది కాదు, 100 సంవత్సరాల నుంచి దీని మీద ప్రయోగాలు జరుగుతున్నాయి. 1911లో థర్మల్ పవర్ని కమర్షియల్గా ఉపయోగించినటువంటి మొట్టమొదటి దేశం ఇటలీ. అక్కడ సహజ సిద్ధంగా పైకి ఉబికి వచ్చే వేడి నీటి బుగ్గల నుంచి టర్బైన్లు తిప్పి పవర్ జనరేట్ చేశారు. అది ఇప్పటికీ నిరంతరం పనిచేస్తూనే ఉంది. ప్రపంచం మొత్తం మీద 2025 నాటికి 30 దేశాలు జియోధర్మల్ పవర్ని ఉపయోగించుకుంటున్నాయి. దీంట్లో అమెరికా అగ్రభాగాన్ని ఉంటే Iceland, New Zealand, Indonesia, Kenya దేశాలు కూడా ఎక్కువ మొత్తంలోనే తయారు చేస్తున్నాయి. మన ఇండియాలో కూడా ONGC 2022లో దీని మీద ప్రయోగాలు చేపట్టింది. లడాఖ్లోని పోగా వ్యాలీని అత్యంత అనువైన ప్రాంతంగా గుర్తించి అక్కడ ప్రయోగాలు చేయడం మొదలుపెట్టింది. మన తెలంగాణ ప్రాంతంలో కూడా ఖమ్మం జిల్లా మణుగూరు ప్రాంతంలో సహజ సిద్ధంగా వచ్చే వేడి నీటి బుగ్గలను గుర్తించారు. అక్కడ కూడా ఈ ప్రాజెక్టు చేసే అవకాశం ఉందని ఐడెంటిఫై చేశారు. సహజ సిద్ధంగా వచ్చే వేడి నీటి బుగ్గల ద్వారా తీసే విధానం ఒకటైతే, మనం ఎక్కడ కావాలంటే అక్కడ వేడి తగిలే వరకు భూమిని డ్రిల్ చేసి ఆ హోల్కి వాటర్ను పంపించి ఆ వచ్చే నీటి ఆవిరి ద్వారా పవర్ జనరేట్ చేసే విధానం ఇంకొకటి. అయితే ఇప్పటి వరకు రష్యా 12 కిలోమీటర్ల వరకు డ్రిల్ చేయగలిగితే చైనా 11 కిలోమీటర్లు డ్రిల్ చేసింది. ఈ డ్రిల్ చేసే క్రమంలో ఎక్కువ వేడి రావడం వల్ల అక్కడుండే వేడికి పరికరాలు మెల్ట్ అయిపోవడం వల్ల వాళ్ళు ఆ ప్రాజెక్ట్ అక్కడితో ఆపేయడం జరిగింది. ఆ వేడిని తట్టుకొని నిలబడగలిగే పరికరాలు తయారు చేయగలిగితే ఈ జియోధర్మల్ ప్రాజెక్టు ఇంకొంచెం ముందుకు పోయే అవకాశం ఉంటుంది. అంత దూరం డ్రిల్ చేస్తూ పోవడం కంటే కూడా ఇక్కడ నుంచే లేజర్ ద్వారా రాళ్లను కరిగిస్తూ హోల్ చేయడం కోసం ప్రయోగాలు జరుగుతున్నాయి. అయితే ఇప్పటికీ కొన్ని దేశాలు సహజ సిద్ధంగా ఉండే వేడి నీటి బుగ్గల మీదే ఆధారపడకుండా ఎర్త్కి డ్రిల్ చేసి పవర్ని జనరేట్ చేస్తున్నాయి. మరి వాళ్ళు ఎలా చేస్తున్నారు? భూమి పైపొర ఒకే సమానమైన మందంతో ఆరెంజ్ మీద తొక్కలాగా ఉండదు. కొన్ని ప్లేట్లు లాగా విడిపోయి మాగ్మా మీద తేలుతూ ఉంటాయి. ఇండియా ఉండే ప్లేట్ని ఇండియన్ ప్లేట్ అంటారు. ఈ టెక్టానిక్ ప్లేట్లు చాలా థిక్గా ఉండి 50 కిలోమీటర్లు లోడితే గానీ లావా రాదు. అదే ఐస్లాండ్లో చూసుకుంటే 2-3 కిలోమీటర్ల కిందకి వెళ్ళగానే లావా దొరుకుతుంది. అందుకోసమే వాళ్ళు చాలా తక్కువ ఖర్చుతోనే ఎర్త్కి డ్రిల్ చేసుకుని జియోధర్మల్ విద్యుత్తును ఉపయోగించుకుంటున్నారు. కేవలం విద్యుత్ కోసమే కాకుండా ఆ వచ్చిన స్టీమ్ని ప్రతి ఇంటికి సప్లై చేసి వేడి నీళ్లు అందించడంతో పాటు ఇల్లు వెచ్చదనంగా ఉండడం కోసం కూడా వాడుతున్నారు. అవి చలి ప్రాంతాలు కాబట్టి ఆ రోడ్ల పైన నిరంతరం మంచు పడుతూ ఉంటుంది. వెహికల్ మూమెంట్కి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. మంచు ఎక్కువగా పడే కొన్ని వేరు వేరు ప్రాంతాలలో పొద్దున్నే ఒక బండి వచ్చి మంచును పక్కకు నెట్టేస్తే గానీ వాళ్ళకి రోజు రోడ్డు మీద ప్రయాణించడానికి వీలవదు. కానీ ఐస్లాండ్లో మాత్రం రోడ్ల కింది భాగంలో జియోథర్మల్ వేడి నీళ్ల పైపులను వేయడం వల్ల రోడ్డు మీద మంచు కరిగిపోతూ ఎప్పుడూ క్లీన్గా ఉంటాయి. విచిత్రం ఏంటంటే అక్కడ మనకులాగా ఇంటింటికి వచ్చి గ్యాస్ సిలిండర్లు వేసే ఏజెన్సీలు ఉండవు. పైప్ లైన్ గ్యాస్ కనెక్షన్ కూడా ఉండదు. ఎందుకంటే వాళ్ళు వంట కోసం గ్యాస్ కొనుక్కోని అవసరమే లేదు. కరెంటు చాలా చీప్గా దొరుకుతుంది కాబట్టి వాళ్ళు వంటలు కరెంటుతోనే తయారు చేసుకుంటారు. అక్కడ గ్యాస్ ఉండదా అంటే ఉంటుంది. కానీ ఎప్పుడైనా పర్యాటక ప్రాంతాలకి బయటికి వెళ్ళినప్పుడు ఓపెన్ ఏరియాలో కరెంటు లేని పక్షాన చిన్న చిన్న సిలిండర్ని క్యారీ చేస్తారు. రెస్టారెంట్లలో మాత్రమే కొన్ని రకాల గ్రిల్ మీట్ వంటకాలు తయారు చేసేటప్పుడు వాడుతుంటారు తప్ప మిగతా అన్ని సందర్భాలలో వాళ్ళు వంటల కోసం కరెంటు స్టవ్లు మాత్రమే వాడుతుంటారు. వాళ్లకులాగా కరెంటు ఇంత చీప్గా మన ఇండియాలో దొరకడానికి ఇంకెంతకాలం పడుతుందో. ఆఫ్రికా దేశాలలో అతి పేద దేశమైన కెన్యాలో కూడా 50% జియోథర్మల్ను ఉపయోగిస్తున్నారు. 2030 నాటికి 100% ఉపయోగించే దిశగా వాళ్ళు ప్రయోగాలు చేస్తున్నారు. మనం 3 ఏళ్ల క్రితం మాత్రమే వాటి మీద లడాఖ్లో ప్రయోగాలు మొదలుపెట్టాం. బొగ్గుతో పవర్ తయారు చేయడం వల్ల పొల్యూషన్ విపరీతంగా పెరిగిపోతుందని చెప్పి చాలా దేశాలు బొగ్గును పక్కన పెట్టేశాయి. ఇప్పటికీ 105, 106 దేశాలు మాత్రమే బొగ్గుతో పవర్ని జనరేట్ చేస్తున్నాయి. యూకే 2024లో బొగ్గు థర్మల్ పవర్ని పూర్తిగా క్లోజ్ చేసింది. పోర్చుగల్ 2021లో క్లోజ్ చేసింది. స్వీడన్, ఆస్ట్రియా 2020లో క్లోజ్ చేశాయి. బెల్జియం 2016లోనే క్లోజ్ చేసింది. 2030 కల్లా క్లోజ్ చేస్తామని చెప్పి ఫ్రాన్స్, ఇటలీ, కెనడా, గ్రీస్ దేశాలు ప్రణాళికలు ఏర్పాటు చేసుకున్నాయి. 2035 నాటికి క్లోజ్ చేస్తామని చెప్పి అమెరికా, జపాన్లు చెప్తున్నాయి. 2038 కల్లా క్లోజ్ చేస్తామని చెప్పి జర్మనీ చెప్తుంది. 75% బొగ్గు మీద ఆధారపడి పవర్ తయారు చేసేటువంటి ఏకైక దేశం ఇండియా. చైనా 60% బొగ్గు మీద ఆధారపడి పవర్ తయారు చేస్తుంది. 2060 కల్లా బొగ్గును ఆపేస్తామని చెప్పి 2025లో ప్రణాళికలు తయారు చేసుకున్నారు. ఇండియా 2070 కల్లా ఆపేస్తామని చెప్తుంది. కానీ కొత్తగా బొగ్గు గనులు ఎక్కడెక్కడ ఉన్నాయని కూడా వెతుకుతూ ఉంది.